God of masses నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన సినిమా విడుదలవుతుందంటే తెలుగునాట ఉండే సందడే వేరు. ఇక ఈ సంక్రాంతికి ఆయన డాకు మహారాజ్ చిత్రంతో ప్రేక్షకుల్ని అలరించడానికి వస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు, పాటలు విశేషంగా ఆకట్టుకున్నాయి. తమన్ సంగీతం అందించిన ఈ యొక్క చిత్రం నుంచి ఇప్పటికే రెండు పాటలు విడుదల కాగా రెండింటికి మంచి స్పందనే లభించింది. ఇక ఇప్పుడు మూడవ గీతం విడుదలైంది. డాకు మహారాజ్ చిత్రం నుంచి అందరూ ఎంతోగానో ఎదురు చూస్తున్న మూడవ గీతం దబిడి దిబిని దబిడి దిబిడిని తాజాగా చిత్రబృందం విడుదల చేసింది. విడుదలైన కొద్ది నిమిషాల్లోనే ఈ యొక్క పాట సామాజిక మాధ్యమాల్లో ఒక ఊపు ఊపుతూ ఉంది. నందమూరి బాలకృష్ణ అంటే డైలాగులకు పెట్టింది పేరు. అలాంటి బాలకృష్ణ చిత్రాల్లోని అత్యంత ప్రజాదరణ పొందిన డైలాగుతో రూపొందుకున్న దబిడి దిబిడి గీతం అభిమానులకు నిజమైన విందును అందిస్తూ ఉంది. ఈ మాస్ గీతాన్ని భారీ స్థాయిలో తెరకెక్కించారు. ఇక ఈ యొక్క పాటలో బాలకృష్ణతో పాటు ఊర్వశి రౌతేలా కాలు కదిపారు. తమ అసాధారణ ఎనర్జీతో అదిరిపోయే స్టెప్లతో మాస్ ప్రేక్షకులకు మెప్పించేలా పాటను మలిచారు నందమూరి బాలకృష్ణ. ఇక నందమూరి బాలకృష్ణ సినిమా అంటే తమను ఏ స్థాయిలో సంగీతం అందిస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. వీరి కలయికలో వచ్చే ప్రతి పాట ప్రేక్షకుల్ని రంజింపజేస్తూ ఉంది. ఇప్పుడు దబిడి దిబిడి కోసం తమన్ మరోసారి అద్భుతమైన గీతాన్ని అందించారు. వాగ్దేవి తన శక్తివంతమైన గాత్రంతో పాటను మరో స్థాయికి తీసుకెళ్లారు. ఇక గీత రచయిత షా కాచర్లమూడి శ్యామ్ సాహిత్యం గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. సంగీతానికి తగ్గట్లుగా డైలాగులతో అద్భుతమైన సాహిత్యం అందించారు. ఇక మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ కొరియోగ్రాఫర్ రాఘవ లారెన్స్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీరు వేసిన డ్యాన్స్ మూమెంట్స్ కానీ, అలాగే తమని అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, లిరిక్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఊర్వశి రౌతేలతో కలిసి మీరు వేసిన స్టెప్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ రాఘవ లారెన్స్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.